సాధారణంగా ఇంట్లో దొంగలు పడి విలువైన వస్తువులు పోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. అయితే కర్నూలు జిల్లా పెద్ద కడ్బూరు పోలీస్ స్టేషన్కు ఓ వింత కేసు వచ్చింది. పెన్సిల్ పోయిందని ఓ చిన్నోడు ఫిర్యాదు చేశాడు. అనుమానితుణ్ణి పిఎస్కు తీసుకెళ్లి అతనిపై కేసు పెట్టాలని కోరాడు.
ఏం జరిగిందిరా?
దీంతో పోలీసులు అవాక్కయ్యారు. తర్వాత ఇద్దరు చిన్నారులకు సర్ది చెప్పి ఇంటికి పంపించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
పెన్సిల్ తీసుకుపోయినాడా?
సార్ ఇచ్చింటే మరి అట్లా వచ్చినాడు సార్.
మరి నువ్వెందుకు తీసుకుంటీరా?
సార్ తీసుకొని ఇచ్చినాం సార్. తీసుకొని ఇచ్చింటే
ఏ హనుమంతు ఇచ్చినాడంట కదరా? మరి ఇప్పుడే
సార్ ముక్కులు అయితే తీసుకున్నాను సార్. ముక్కు డబ్బు ఇచ్చినా సార్. 33 వచ్చింటే ముక్కలు తీసుకున్నాను సార్.
అవా? మరి ఇప్పుడు ఏం చేద్దాం మరి? తెచ్చినాడంట కదా, ఎట్లా
కేసు పెడతాం.
కేసా? కేసు ఎందుకురా?
రోజు పెట్టాలి దినాన్ని దొంగతనం చేస్తాడు.
ఏమేమి దొంగతనం చేస్తాడు?
పెన్సిల్ అన్ని ఎత్తుకుంటారు.
అంతేనే?
సర్లే,
దుడ్లు అన్ని ఎత్తుకుంటారు.
కాదు, ఇద్దరు ఒకే క్లాసేనే?
వీడు రామస్కుల్, నన్ను చికెన్ కార్మెంట్.
తిక్కన కార్మేట మరి కాదురా, ఇప్పుడు జైలుకి వేస్తే వాళ్ళ అమ్మ నాయనలు బాధపడతారు కదా.
నువ్వు మరి వానికి నీకేం?
హనుమంతు అనే చిన్నారి పెన్సిల్ పోయిందంటూ పోలీస్ స్టేషన్కి వెళ్లాడు.
ఎట్లా చెప్పు హనుమంతు?
తన స్నేహితుడైన హనుమంతుని తీసుకెళ్లి అతను పెన్సిల్ తీసుకున్నాడని ఫిర్యాదు చేశాడు.
చూడు, పెద్ద మనిషి చేసుకో, ఇది ఒక్కసారికి రాజీగండి.
పోలీసులు ఏం చేయాలని అడిగితే నిందితుడిపై కేసు పెట్టాలన్నాడు హనుమంతు.
ఏం హనుమంతు, రాజేస్తావా? హనుమంతు నువ్వే రాజేస్తావా?
చిన్న కారణానికి కేసు పెడితే జీవితం పాడవుతుందని ఈసారి వదిలేయాలన్నారు పోలీసులు.
ఇది ఒక్కసారికి రేపటి నుంచి చేయాలి,
అయితే నిందితుడిపై కేసు పెట్టాల్సిందేనని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించాలని అన్నాడు హనుమంతు.
ఓకేనా? ఇంకేం చేయాలి రేపటి నుంచి? బాగా చదువుకోవాలి మీరు, ఇట్లా కొట్లాడకూడదు.
అయితే పెద్ద మనసు చేసుకుని ఈసారికి రాజీ కావాలని సూచించారు.
మరి కేసు ఎందుకు కదా ఇప్పుడు వద్దంటే
ఇద్దరి చేతులు కలిపారు. ఆ తర్వాత కూడా హనుమంతు కేసు పెట్టాలని పట్టుబట్టాడు.
జైలు గీలు కష్టమవుతుంది కదా.
దీంతో నవ్వుకున్న పోలీసులు కేసు పెడతామంటూ చిన్నారులను ఇంటికి పంపించేశారు.
అమ్మని పిలుచుకుని వస్తావా? బెయిలు గీలు కష్టమవుతారా? ఇట్లా కొట్లాడుకొని కేసులు పెట్టుకోరాదు, మంచిగా ఉండాలా మీరు, ఓకేనా?
సార్ ఆడ ఫోటో తిప్పాను గోపాల్ సార్కి.
యాడా ఏమి ఇట్లా కేసు పెట్టాను నేనే?
కేసు పెడతాను రా సార్, కేసు పెడతాను రా, కేసు పెడతాను రా అంటే సిగ్గుకొచ్చినాడు సార్.
ఇంకొక వచ్చినాడా?
Yes sir.
సర్లేరా, నేను మరి కేసు పెడతాను, నువ్వు ఇంకా నువ్వు.
ఇంకొకరిని పిలుచుకొస్తాను.
నీ పేరు?
నా పేరు.